కథ అంటే మనిషిని నిద్రపుచ్చడానికి ఉపయోగపడేదే కాదు, మనసుని మేల్కొలపడానికి కూడా. మరి అలాంటి కథలు వినేద్దామా? అయితే అమరావతి కథలు వినండి. ఈరోజు అట్నుంచి కొట్టుకురండి. చింతపల్లి అడవులన్నా చిమ్మ చీకటన్నా చెప్పలేని భయం ఏర్పడింది. ఆ అడవుల్లో చిరుతపులులు, బెబ్బులులు, నెత్తురు తాగే సింహాలు, సింహాల్ని పులుల్ని మించిన చెంచులు, పట్టపగలే దోపిడీలు, అడవంతా నెత్తురు మడుగు. అడవి దాటి అడంగు చేరిన మనిషి ఈ మధ్య కనిపించలేదు. అందుకే అందరి గుండెల్లో చెంచు భయం. బుర్ర మీసాలతో, నెత్తుటి కళ్లతో, సూదుల్లాంటి చెంచులు గండ్రగొడ్డళ్లతో స్వైర విహారం చేస్తున్నారు. రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. లో మూడు గంటలు కొట్టినా కోటలో వెంకటాద్రి నాయుడికి నిద్ర పట్టలేదు. తన పాలనలో తన అధికారాన్ని ధిక్కరించిన వారు లేరే, మరి ఈ అడవి జాతి వాళ్ళని అణచలేకపోతున్నానేమి అని కలవరపడ్డాడు నాయుడు. నూరు మంది సైన్యాన్ని ఆయుధాలతో పంపితే పుట్టచాటు నుంచి చెట్టుచాటు నుంచి చెంచులు వాళ్ళ మీదకి దొంగచాటుగా దూకారు. బాణాలు గుండెల్లో నాటుకోగా బల్లాలకు తలలు గుచ్చారు. అయిన వాళ్ళు పోయారు, ఆయుధాలు పోయాయి. బతికి బయటపడ్డ ఒక్కడు కబురు చెప్పి నాయుడు కాళ్ల ముందే పడిపోయాడు, కన్ను మూశాడు. నాయుడు ఉడికిపోయాడు, కళ్ళు నిప్పులయ్యాయి. ఇది జరిగిన మన్నాడే పసుపు కుంకుమలతో, పచ్చతోరణాలతో, మంగళవాద్యాలతో మరిడయ్య కుటుంబం పెళ్లికి తరలి వెళ్ళింది. దోవ మధ్యలో చెంచులు విరుచుకుపడ్డారు. తోరణాలు తెగిపోయాయి, కుంకుమలు రాలిపోయాయి, నెత్తురు వరదలయ్యింది. పెళ్లి వల్లకాడయింది. పది మంది పెళ్లి పెద్దల శవాలు ఒకేసారి శ్మశానానికి తీసుకెళ్తుంటే ఊరు ఊరంతా గొల్లుమంది. పసుపు కుంకాలు పోగొట్టుకున్న ఇల్లాళ్లని చూసిన ఆడకూతుళ్ల గుండెలు చెరువులయ్యాయి. నాయుడు పాలనలో ఇంత అరాచకమా అని కుమిలిపోయింది ప్రజ. నాయుడు నిలవలేకపోయాడు. వీరుల్లా స్వేచ్ఛగా తిరగవలసిన ప్రజ బితుకు బితుకుమంటూ బతుకుతుంటే సహించలేకపోయాడు. తెలతెలవారుతూనే సభ పెట్టించాడు. పాపయారాధ్యుల వారు అనుష్ఠానం హడావిడిగా పూర్తి చేసుకుని వచ్చారు. శాకమూరి సేనాపతినే కాక వీరసింగు, రామసింగు మొదలైన హరిజనుల్ని, కోటోజీ, రామోజీ మొదలైన మరాఠా సర్దారుల్ని రప్పించాడు. సభ నిశ్శబ్దంగా ఉంది. అందరూ నాయుడు ముఖమే చూస్తున్నారు. నాయుడు చూపులు ఎక్కడో ఉన్నాయి. ఆలోచనలు తెగడం లేదు. ముఖం ఎర్రబారింది. పౌరుషం కళ్ళలోకి తన్నింది. సర్దారుల్ని సేనాపతుల్ని చూస్తూ అన్నాడు నాయుడుగారు, మనని నమ్ముకున్న వాళ్ళ మాన ప్రాణాలకు భద్రత లేకపోతే మనం ఎందుకు? సర్దారులు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. మళ్ళీ నాయుడు గారు ఇట్లా అంటున్నారు, చెంచుల్ని అణచగల మొనగాడే లేడా మనలో అని. ఇక సభ నుంచి సమాధానం లేదు. చెప్పండి అని గద్దించాడు నాయుడు. కోటోజీ ముందుకొచ్చి వినయంగా తల వంచి పలికాడు, అడవిలో చెంచుల్ని జయించడం కష్టం ప్రభు అని. అయితే మార్గం అన్నాడు నాయుడు గారు. పాపయారాధ్యులు కలిగించుకుని మొసలిని ఒడ్డుకు లాగాలి అన్నాడు.
నాయుడికి అర్థమైంది. సభను ముగించి నర్సోజీతో ఏకాంత మందిరానికి నడిచి వెళ్ళాడు. మంత్రాంగం సిద్ధపరుచుకున్న భుజంగరావుని చెంచుల దగ్గరికి రాయబారిగా పంపించాడు. మర్నాడు పురప్రముఖులందరూ ఉండగా సభ ఏర్పాటయ్యింది. చెంచు నాయకుడు జల్లా కృష్ణానాయకుడు సభలో ప్రవేశిస్తుంటే కాలయముడు నేల మీద అడుగుపెట్టినట్లుంది. చెంచుదొర సరాసరి నాయుడు దగ్గరకొచ్చి వందనం చేసి, దొర, మీ సేవకుణ్ణి అన్నాడు. నాయుడు కళ్ళలో కోపం పొంగింది. నా సేవకులు నా బిడ్డల్ని దోచుకుంటారంటరా? నేను పగవారి తలలు తెగ్గొట్టాను గాని తన వారిని చంపుకోలేదే. నా పాలనలో అరాచకమా అన్నాడు. బుడతలు తెలియక చేసిన తప్పుల్ని కాసుకోండయ్యా ప్రభువులు, మా మీద కత్తెత్తకండయ్యా అంటూ ప్రాధేయపడ్డాడు చెంచు నాయకుడు. నాయుడు ఆలోచించి అన్నాడు, క్షమించాం, మీ దోపిడీలు మానేస్తారా? మానేస్తాం దొరా, మాకు కూడు దొరికేదో చూపించు దొరా అని వేడుకున్నాడు చెంచు నాయకుడు. నాయుడు మరికొంత ఆలోచించి, నా సైన్యంలో చేరండి అన్నాడు. ముసలి చెంచు పొంగిపోయాడు. సరేనని ఒప్పుకున్నాడు. సభ ముగిసింది. ఆ మర్నాడే చెంచులు నాయుడు సైన్యంలో భాగమయ్యారు. గుట్టల్లో ఉన్న జనం పట్నానికొచ్చారు. కొలువు చేసుకుంటూ కడుపు నిండా తింటూ హాయి మరిగారు. ఆ హాయి కొద్ది కాలానికే విసుకనిపించింది వారికి. చెట్లు పాకి, ఏకు ఈది, బల్లాలు యుద్ధం చేసి, బాణాల తెగబొడిచి పరుగు పరుగున తిరిగే జాతికి పరుపు మీద పడుకోవడం మహాబాధగా దోచింది. కొంతమంది చెంచుకుర్రలు చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టారు. మరికొందరు వీలున్నప్పుడు అడవికెళ్ళి మళ్ళీ దోపిడీలు సాగించారు. నాయుడు సేనాపరుల ద్వారా చెప్పించి చూశాడు. ప్రయోజనం కనిపించలేదు. రోజు రోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి. అడవిలో ఉన్న ఆపదని అంతఃపురంలో పెట్టుకున్నట్టుంది నాయుడికి. సేనానులతో మంతనాలు జరిపాడు. చెంచుల చేతుల్లో ఆయుధాలు ఉండగా వాళ్ళు లొంగడం కష్టం అన్నారు. ఇంటి శత్రువుకి మరణమే తగిన శిక్ష అని కూడా అన్నారు. మాయోపాయంతో మట్టుబెట్టాలని నిర్ణయించారు. ఆ మూడవ రోజు నాయుడు చెంచులందరినీ విందుకు పిలిచారు. ఆయుధాలు దూరంగా పెట్టి ఆనందంగా భోజనాలు చేశారు. అదే ఆఖరి భోజనమని వాళ్ళకి తెలీదు. విందు నుంచి లేచేంతలో సైన్యం విరుచుకుపడి చెంచుల్ని బంధించింది. మోకులతో కట్టి తోపులోకి తీసుకెళ్లి వరుసగా నిల్చోబెట్టారు చెంచుల్ని. అందరి తలలు ఏకకాలంలో నరకబోతున్నారన్న వార్త ఊరంతా గుప్పుమంది. వరుసలో ముందు చెంచునాయకుడు జల్లా కృష్ణ తలొంచుకొని నిల్చున్నాడు. తోపులో మూగిన జనాన్ని, ఎదురుగా ఉన్న నాయుణ్ణి చూస్తూ అన్నాడు, దొరా, కన్నబిడ్డలు కుత్తుకలు కోస్తావా అని. అప్పుడు నాయుడు గారు, మీరు అయినోళ్ల రక్తాలే పారించిన వాళ్ళురా అన్నాడు.
ఈ తప్పుగాసి మా బతుకు నిలపలేవా దొరా అన్నాడు జల్లకృష్ణ. నూటొక్క తప్పు కాశాన్రా, తల్లికి ద్రోహం చేసిన వాడి తల తెగిపోవాల్సిందే, నరకండి అని ఆజ్ఞాపించాడు నాయుడు. వరుసగా ఉన్న చెంచుల తలలు నరకడానికి గండ్రగొడ్డళ్ళు పైకి లేచాయి. మొదట నిల్చున్న చెంచునాయకుడి దగ్గరికి తలారులొచ్చారు. చెంచునాయకుడు, ఒక్క కోరిక దొరా, అట్నుంచి కొట్టుకురా దొరా అన్నాడు. అట్నుంచి నరుక్కుంటూ వస్తే కొంతమంది మరణించిన తర్వాతనైనా నాయుడికి జాలి కలిగి వధ ఆపేస్తాడేమో, ప్రాణం దక్కుతుంది అని అతని ఊహ. ఓహో, అందుక అట్నుంచి కొట్టుకురమ్మన్నాడు. నాయుడు సరేనన్నారు. అట్నుంచే కొట్టమన్నాడు. అట్నుంచి కొట్టుకొచ్చినా ఇట్నుంచి కొట్టుకెళ్ళినా అధికారం నిర్ణయించిన ధర్మం ప్రకారం అందరి తలలు నేల కొరిగాయి. అయితే చెంచునాయకుడు తన వారు తన కళ్ల ముందే నేల కొరగడం చూడవలసిన దురదృష్టానికి నోచుకున్నాడు. అట్నుంచి కొట్టుకురమ్మన్నారు అన్న సామెత వెంకటాద్రి నాయుడు కాలం నుంచే ప్రచారంలోకి వచ్చింది. మనసు నిండుకుంది. బ్రాహ్మీ ముహూర్తం. వెలుగురేఖలు వైకుంఠపురం కొండమించి విచ్చుకోకముందు ఊరి జనమంతా కృష్ణ ఒడ్డుకొచ్చారు. సంచారం చేస్తూ వచ్చిన శంకరాచార్యుల వారు కృష్ణాస్నానానికి సమయం నిర్ణయించారు. అన్ని వర్గాల వారు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలతో సహా ఆచార్యుల వారితో కలిసి కృష్ణలో స్నానం చేద్దామని తరలివచ్చారు. కృష్ణమ్మ నిండుగా పారుతోంది. అలలు అలలుగా తుళ్ళి తుళ్ళి పడుతోంది. శంకరాచార్యుల వారు దండకమండలధారి అయి కృష్ణ ఒడ్డుకు వచ్చారు. వస్తూనే కృష్ణాజలం ఒకింత తల మీద చల్లుకొని నదిలోకి దిగారు. ఆచార్యులతో పాటు జనమంతా నదిలోకి దిగారు. శంకరాచార్యుల వారు మూడుసార్లు మునకలు వేశారు. జనమంతా హరా అంటూ తల మునకలుగా స్నానాలు చేశారు. కృష్ణమ్మ జలధరించింది. పొంగి పొంగి పారింది. జనం గుండెలు పొంగాయి. అందరి దృష్టి ఆచార్యుల వారి మీదే. ఆచార్యుల వారి దృష్టి అల్లంత దూరాన ఉన్న తూర్పు కొండల వైపు ఉంది. సీతాపతికి ఒళ్ళు పులకలెత్తింది. తనెన్నిసార్లు ఈ కృష్ణలో స్నానం చేశాడు, కానీ ఎన్నడూ తన శరీరం ఇంత పరవశించలేదే. ఆచార్యుల వారి స్పర్శతో, వందనంతో కృష్ణానది కరుణించి పావిత్ర్యం వర్షిస్తున్నట్టు ఉంది. ఆ ప్రవాహపు స్పర్శ నరనరాల్లోకి పాకి కదిలించి వేస్తోంది. ఇంత మహత్తర దృశ్యం నేను చూడాలని తొందరపడుతున్నట్టు సూర్యుడు చరచర కొండ వెనుక నుంచి లేచి వచ్చాడు. అప్పటికే శంకరాచార్యుల వారు స్నానం ముగించి పురాణ బండ మీద కూర్చున్నాడు. ఎదురు వస్తున్న సూర్యుడికి అర్ఘ్యమిచ్చి వందనం చేస్తున్నారు.
ఉదయ సూర్యకిరణాల కాంతిలో కాషాయదండం మెరిసిపోతోంది. ఆచార్యుల వారు అనుష్ఠానంలో మునిగిపోయారు. ఈ దృశ్యం చూస్తున్న జనానికి గుండె పొంగిపోయింది. సీతాపతికి వేయి శివరాత్రులు కలిసి వచ్చినట్లు అనిపించింది. మరోపక్క రామలింగం కూడా స్నానం చేస్తున్నాడు. అతనికి ఏమీ అనిపించడం లేదు, ఏ పులకింతా లేదు. అందరితో పాటు తను స్నానానికి వచ్చాడు. ఎవరికీ చెయ్యెత్తి మొక్కలా, నోరారా హరా అని కూడా అనలేదు. అతనికి వీటి యందు విశ్వాసం లేదు, అంత మాత్రాన ఏహ్యమూ లేదు. ఆస్తికుడైన సీతాపతి, నాస్తికుడైన రామలింగం ప్రాణ స్నేహితులు. రామలింగం సీతాపతిని చూసి ఆశ్చర్యపోతున్నాడు. అతనిలో విచిత్రమైన మార్పు వస్తుంది. కళ్ళు మెరిసిపోతున్నాయి, శరీరం ఊగిపోతుంది. పసిపిల్లవాడు తల్లి ఒడిలో ఒదిగిపోయినట్లు కృష్ణమ్మని మనసా కౌగులించుకుంటున్నాడు. పదే పదే మునకలేస్తున్నాడు. శంకరాచార్యుల వారు స్నానం జపం ముగించుకుని ఒడ్డుకొచ్చారు. నీళ్లోడుతున్న తలలతో జనమంతా వారిని అనుసరించారు. కృష్ణమ్మకి, పై పైకి వస్తున్న సూర్యభగవానుడికి వందనాలు చేసి అమరేశ్వరాలయం వైపు దోవతీశారు శంకరాచార్యులు. అమరావతి అమరావతంతా ఆలయానికి తరలి వస్తున్నట్లుంది. వేదమంత్రాలు మోగుతున్నాయి. అందరి ముఖాల్లో భక్తి, ముకుళించిన చేతులు, మూసుకుపోతున్న కళ్ళు, ఉలుకులికి పడుతున్న గుండెలు. వేదం వీధుల నిండా మార్మోగింది. గాలి నిండా వేదనాదం. ఆ నాదానికి తోడుగా ధ్వజస్తంభం చిరుగంటల మోతలు. అందరితో కలిసి గుళ్ళోకొచ్చారు సీతాపతి, రామలింగం. ప్రాకారాల నిండా వేదనాదం. పావుకోళ్లు టకటకలాడించుకుంటూ శంకరాచార్యుల వారు కాషాయదండంతో రెండో ప్రాకారంలోకొచ్చి నాలుగు మారేడు దళాలు, నాలుగు జమ్మిరెమ్మలు కోసి కమండలంలో వేసుకున్నారు. మారేడు చెట్లు సంబరంతో ఊగాయి. గాలిగోపురంలో పావురాళ్లు రెక్కలు తపటపా కొట్టుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి. మెట్లెక్కి దేవాలయంలోకొచ్చారు. అమరావతంతా ఆలయంలోకి వచ్చింది. శంకరాచార్యులు గర్భగుడిలోకి ప్రవేశించారు. గంటలు మోగాయి. హరహర మహాదేవ, హరహర మహాదేవ కేకలతో గుడి నిండిపోయింది. మహాన్యాసంతో స్వామికి అభిషేకం చేస్తున్నారు శంకరాచార్యుల వారు. అమరేశ్వరుడి పాలరాతి విగ్రహం మెరిసిపోతోంది. చల్లగా మెల్లగా నవ్వుతున్నాడు శివుడు. శంకరాచార్యుల వారు స్వామికి కర్పూర హారతి ఇస్తుంటే అందరి కళ్లలో హారతులు వెలిగాయి. ఎదురుగా ఉన్న నందీశ్వరుడి కళ్ళు వెలిగాయి. ఆ తర్వాత శంకరాచార్యుల వారు బాలచాముండేశ్వరి దగ్గరకొచ్చారు. ఆయమ్మ ఆదిశంకరుల ప్రతిష్ట. శ్రీ సూక్త విధానంగా అమ్మకు అర్చన చేయించారు. తల్లి నవ్వుతోంది, మనసా ఆశీర్వదిస్తోంది. అందరూ కుంకుమ ముఖాలకి పెట్టుకున్నారు. అదే స్వామి, అదే అమ్మ. కానీ ఆనాడెందుకో సరికొత్తగా దివ్య దర్శనం ఇస్తున్నట్లు అనిపించింది అందరికీ. శంకరాచార్యుల వారు అర్చనలు ముగించుకుని గుడి నుంచి వెళ్ళిపోయారు. వారితో పాటే జనమంతా వెళ్ళిపోయారు. గుడి ఖాళీగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. ఇద్దరే ఉన్నారు గుళ్ళో. ఒకడు సీతాపతి, రెండోవాడు అతని స్నేహితుడు రామలింగం. సీతాపతికి గుడి నుంచి వెళ్ళబుద్ధి కావడం లేదు. అతనికి ఆ పారవశ్యం పులకింత ఇంకా తగ్గలేదు. అలా నందిపాదాల చెంత స్వామికెదురుగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే పక్కనే రామలింగం కనిపించాడు. ఇక్కడే ఉన్నావా అన్నాడు సీతాపతి. మరేం అన్నాడు రామలింగం. నువ్వు నాస్తికుడివి, జరిగిందంతా చూశావు కదా, నీకేమనిపించింది అడిగాడు సీతాపతి. నాకేమీ అనిపించలేదు, నా మనసు ఖాళీగా ఉంది అన్నాడు రామలింగం. సీతాపతి ముఖంలో చిరునవ్వు. నా మనసు ఖాళీగానే ఉందయ్యా అన్నాడు. అయితే అందులో ఏం నింపుకోవాలి అడిగాడు రామలింగం. అందులో మనసునే నింపుకోవాలి సమాధానం చెప్పాడు సీతాపతి. ఇద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. నిజమేంటంటే ఉన్నప్పుడు లేని దానికోసం పరుగు, లేనప్పుడు ఉన్నదానికోసం తపన, అనుభూతి పునరావృతం కావడం కోసం అహరహరం ఆరాటం. ఇలా ఉండగానే అర్చకుడు ఇద్దరికీ తీర్థం ఇచ్చాడు. రామలింగం దానిని దాహానికి గొంతు తడుపుకున్నాడు. సీతాపతి గంగోదకంగా భావించి కళ్ళకద్దుకుని స్వీకరించాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. అబద్ధం చెడిన ఆడది. కొత్తగా ఉందే, ఓసారి చదివేద్దాం. రూపాయికి రూపాయిని పుట్టించడం అనే విద్య గురవయ్య వంశంలో పెట్టిన విద్య. తండ్రి పోతూ పోతూ కొన్ని పాఠాలు చెప్పాడు. నాయనా, డబ్బు మన కులదేవత, అనుక్షణము భక్తితో కొలుచుకో, రూపాయిని రూపాయితో పూజించు. రూపాయిని ఖర్చు పెట్టావంటే మన కులదేవతని అవమానపరిచినట్టు లెక్క. నేను మూడంతస్తుల మేడ కట్టాను. ఆ పై అంతస్తుల్లో జనం ఎవరూ కాపురం చేయకపోయినా పావురాళ్ళు గబ్బిలాలు తిరుగుతున్నా ఆ మేడలో మన కులదేవత ఉంది. తింటే జీర్ణమైపోతుంది, నిలవదు కదా. అందుచేత రుచిగా తినాలనే కోరికలు చంపుకో. పైగా రూపాయి అరగదు కరగదు, అంతకి అంతా పెరుగుతుంది. గురవయ్య ఈ పాఠాల్ని సాంతం వంటబట్టించుకున్నాడు. వ్యాపారంలో తండ్రిని మించిన వాడయ్యాడు. పచ్చడి మెతుకులే తినేవాడు, కటిక నేల మీదే పడుకునేవాడు. కట్టుకున్న పెళ్ళానికి కూడా కాసంత బంగారం పెట్టలేదు. వడ్డీల మీద వడ్డీలు పెంచి అంచెలంచెలుగా సంపదలు పెంచారు. పై అంతస్తుల్లో పిచ్చుకగూళ్ళు పెరుగుతున్న కొద్దీ ధనలక్ష్మి కరుణిస్తోందని సంబరపడ్డాడు. ఇంతలో గురవయ్యకి కూతురు పుట్టింది. కూతురు పుట్టినందుకు సంబరం లేకపోగా దిగులు పడ్డాడు. పెరిగి పెద్దదైతే కట్న కానుకలిచ్చి పిల్లని ఓ అయ్య చేతిలో పెట్టాలే అని ఇప్పటినుంచి ఆలోచనలో పడ్డాడు. ముందు ముందు ఖర్చులున్నాయని పట్టుదలగా అప్పులిచ్చి వడ్డీలు పెంచి సంపాదించాడు. పిల్ల పెరిగి పెద్దదయింది. పెళ్లి చేయాలి. కట్నం ఇవ్వడం ఇష్టం లేదు.
మా నాయనే. పండగలకి పబ్బాలకి సారెలు చీరలు పెట్టడం అంతకన్నా ఇష్టం లేదు. మెరుపు లాంటి ఆలోచన వచ్చింది గురవయ్యకి. నూతలపాడులో అనాథగా ఉంటున్న దూరపు బంధువుల పిల్లాడు శంకర్రావు అని ఒకడున్నాడు. రెండో కంటివాడికి తెలియకుండా పిల్లని శంకర్రావుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి ఇల్లరికటల్లుడిగా తెచ్చుకున్నాడు. గురవయ్య మనసు స్థిమితపడింది. లెక్కాడొక్క చూడ్డానికి వసూళ్లకి మనిషొకడు దొరికాడు. తెలివైనోడివి గురవయ్యా. గురవయ్యకి బాగానే ఉంది గాని శంకరయ్య ఇరుకులో పడ్డాడు. పచ్చడి మెతుకులు, ఎండలో పడి తిరగడాలు అతడికి నచ్చలేదు. కళ్ళ ముందు కాసులు కనబడుతుంటే హీనంగా బతకడం అతనికి రోత అనిపిస్తుంది. మామ తన్ని పనివాడికంటే హీనంగా బానిసగా చూస్తుండడంతో మరీ కుంగిపోయాడు. ఈ సంకెళ్ళు తెంపుకోవడం ఎలాగో తెలియక గిలగిల్లాడిపోయాడు. ఒకరోజు గురవయ్య మూర్తాయపాలెం వెళ్ళి జానయ్య ఐదు వేల రూపాయలు బాకీ కింద జమ కడతానన్నాడు, వసూలు చేసుకురా అని శంకర్రావుని పంపించాడు. శంకర్రావు సరే అని వెళ్ళిపోయాడు. పొద్దున వెళ్ళినవాడు సాయంత్రమైనా తిరిగి రాలేదు. రాత్రి పది గంటల వేళ శంకర్రావు ఊగుర్చుకుంటూ వచ్చి, ఆ జానయ్య బాకీ లేదు గీకీ లేదు పొప్పోమ్మన్నాడు, మీరు పత్రం గిత్రం లేకుండా అంత డబ్బు నోటి మాట మీద అప్పిస్తారా అని ఎగిరిపడ్డాడు. గురవయ్య ఉన్నవాడు ఉన్నట్టుగా కుప్పగూలిపోయాడు. నోట మాట రాలేదు. ఇంత మోసమా, వేలు వేలు అని గొనుక్కుంటూ పిచ్చి చూపులు చూశాడు. వైద్యుడి కోసం పరిగెత్తారు. పిచ్చి ముదిరి సంధిలోకి వచ్చింది. అర్ధరాత్రి వేళ దూలాలకున్న పిచ్చుక గూళ్ళని చూస్తూ ప్రాణాలు విడిచాడు గురవయ్య. శంకర్రావుకి తంతి గారెల బుట్టలో పడ్డట్టయింది. ఆ అబద్ధం ఆడి ఐదు వేలు దక్కించుకుందామనుకున్న వాడికి ఆస్తి మొత్తం చేజిక్కింది. హాయిగా అనుభవించవచ్చు అనుకున్నాడు. కానీ అదేం రోగమో పచ్చడి మెతుకులకి అలవాటు పడ్డ నోరు పరమాన్నాన్ని అసహించుకుంటుంది. నెల తిరిగేటప్పటికీ జానయ్య వచ్చి ఇంటి మీద పడ్డాడు. నేను బాకీ ఎగ్గొట్టానా, నన్ను ఈ పరగణాలో అప్రతిష్టపాలు చేస్తావా అని. శంకర్రావు తమాయించుకుని జానయ్యని అరుగు మీద కూర్చోబెట్టుకుని సవివరంగా చెప్పాడు. గురవయ్య మామకి పెద్దతనం వచ్చి కాపీనం పెరిగిపోయింది. డబ్బు తీసుకొచ్చి చేతిలో పోసినా పత్రం చెల్లు లేవు. కాబట్టి నలుగురిని పిలిచి నీ మీద అభాండం వేశాడు. ఆ పాపం ఆ రాత్రి తిప్పికొట్టింది కదా, ఇంకెందుకు వెళ్ళిపోండి అని చెప్పాడు. ఓ అబద్ధం కప్పుకున్నందుకు మరో అబద్ధమే కాక మళ్ళీ మళ్ళీ అబద్ధాలాడాల్సి వచ్చింది. ఎన్నో అబద్ధాలాడి నెట్టుకొస్తున్నా ఎంచేతనో శంకర్రావు నోటికి పచ్చడి మెతుకులు తప్ప పరమాన్నం రుచించడం లేదు. చలవ బట్టలు ఒంటి మీద తెలతెలబోతూ గరగరలాడుతూ బాధ పెడుతున్నాయి. మీదు మిక్కిలి నీరు కావి బట్టలే సుఖంగా ఉన్నాయి.
ఈ కథ ఇలా ఉండగా సర్వేశ్వరరావు కొంతకాలం క్రితం మీనాక్షి అనే అమ్మాయిని పాల్ఘాట్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని కొందరు, లేదు అతగాడి ఉంపుడు గత్తె అని, ఇంతకు ముందే రెండు చేతులు మారిందని ఇలా రకరకాలుగా అనుకునేవారు మరికొందరు. ఎవరేమనుకుంటేనేం సర్వేశ్వరరావు ముచ్చట ఎంతో కాలం నిలవలేదు. ముప్పై ఐదేళ్ల మీనాక్షిని ఊరికి వదిలేసి కాలం చేశాడు సర్వేశ్వరరావు. అతను పోవడంతో అందరి నోళ్లు ఊరాయి. మీనాక్షిని తమదాన్ని చేసుకోవడానికి అందరూ తలో రకంగా ప్రయత్నాలు చేయసాగారు. పైగా ఉంచుకోవడం అంటే ఓ హుందా కదా. మీనాక్షి ఓ నెల రోజుల పాటు ఇంట్లోంచి బయటికి రాలేదు. ఆ తర్వాత తప్పలేదు. కృష్ణకి నీళ్లకెళ్లేది, సాయంత్రాలు గుళ్ళోకెళ్లేది, బజారుకెళ్ళి తన సరుకులు తనే తెచ్చుకునేది. ఇలా పట్టపగలే ఎక్కడ పడితే అక్కడ మెరిసేది మీనాక్షి. దాంతో జనం విరగబడ్డారు. నీళ్ల కావిళ్లు మోసే వాళ్ల దగ్గర నుంచి వ్యాపారస్తులు, రైతులు అందరి కళ్ళు ఆశగా చూసేవి. మీనాక్షి తన్ని కోరుకుంటున్న వాళ్ళందరి గురించి ఆలోచించి, నగలు నాణ్యాలు ఓ పూట పెడతారు, రెండో పూట లాక్కుంటారు, కావాల్సింది అన్నం కదా, గుట్టు చప్పుడు కాకుండా ఉంటుంది అని వంట బ్రాహ్మణుడైన సుందరయ్యని వరించింది. సుందరయ్య కొండెక్కిపోయాడు. వంటకి పిలిస్తే సగం పిండి వంటలు మీనాక్షి ఇంటికి తరలించేవాడు. మీనాక్షికి భోజనం సుష్టుగా కుదిరాక చీరల మీదకి పోయింది కోరిక, చీరలమిరాక నగల మీదకి పోయింది మనసు. దాంతో సుందరయ్య పెళ్ళాం, నలుగురు పిల్లల సంసారం యావత్తూ నలిగి వత్తలైపోయారు. ఇల్లు దోపిడీ అయ్యింది. సంవత్సరం తిరిగేటప్పటికీ సుందరయ్య గుల్లైపోయాడు. మనిషి పుల్లలా అయిపోయాడు. చింతలరేవులో శంకర్రావు, సుందరయ్య స్నానాలు చేస్తున్నారు. గొంతులోతు నీళ్లలో నించున్నారు. సుందరయ్య శంకర్రావును చూస్తూ అన్నాడు, అదృష్టవంతుడు అయ్యా, మామ పోవడంతో లక్షలు చేతికొచ్చాయి అన్నాడు. అప్పుడు శంకర్రావు అన్నాడు, అదృష్టం నీదయ్యా, మగ పురుషుడివి, నీ సుఖం ఇంకొకరికేది అని. అబద్ధాలతో అందలమెక్కుదామనుకున్నవాడొకడు, ఆడదాన్ని పొందుకోసం అయిన వాళ్ళకు అన్యాయం చేసినవాడు ఇంకొకడు. ఇద్దరూ ఒకళ్ళు చూసి ఇంకొకళ్ళు దిగులుగా నవ్వుకొని బుడుంగన మునిగారు. ఇది అబద్ధం చెడిన ఆడది. బాగుంది కదా కథ? చాలామందికి నచ్చి ఉండకపోవచ్చు, నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారనుకోండి. ఉంటాను మరి. కథ కంచికి, మనం కృష్ణలోకి. దొంగలో దొరలో. ఊరికి అల్లంత దూరాన రంగడు అమరయ్య పొలానికి గొర్రె పెంట పెడుతున్నాడు. రాత్రి పది గంటలు దాటింది. గొర్రెలు చేలో మిగిలిన గరికా బరికా తిన్నంతసేపు తిని, తిరిగినంతసేపు తిరిగి నిద్రకు పడ్డాయి. చలిగాలి కొరికేస్తుంటే రంగడు గట్టు మీద కూర్చొని చుట్టుముట్టించుకునేందుకు చెకుముకు రాయి తీశాడు. ఎంత కొట్టినా వెలగదు. కప్పుకున్న గొంగళి సళ్ళిస్తే చలిగాలి లోపలికి దూసుకొచ్చి చర్మం కోసేస్తుంది. పైగా ఆ చలికి తనతో పాటు గొంగళిలో కూర్చున్న మేకపిల్ల మే అని ఏడుస్తుంది. రాయిని కొట్టగా కొట్టగా ఎట్టకేలకు దూది అంటుకుంటే దాంతో చుట్టముట్టించుకొని గుప్పు గుప్పున పొగ వదిలి లోపలికొచ్చే చలిని పోపోమని బయటికి తోలాడు. మేకపిల్లని మరింత ఒళ్ళో పొదువుకొని వీపు నిమురుతున్నాడు. వెచ్చగా ముడుచుకొని నిద్రకు పడ్డది మేకపిల్ల. చిన్నప్పుడు పొలానికి గొర్రె పెంట పెట్టడానికి తను తండ్రితో వచ్చి తండ్రి ఒళ్ళో అలాగే వెచ్చగా పడుకునేవాడు రంగడు. చీకటి గుయ్యారంగా ఉంది. మందలోంచి ఓ గొర్రె లేచి కదులుతున్నట్టు అనిపిస్తే రంగడు చెంగున్ లేచి ఓహోస్ అంటూ దాన్ని అదిలించి తిరిగి మందలోకి తోలాడు. చీకట్లో ఓసారి గొర్రెలన్నిటినీ చూసుకున్నాడు. ఎంత చీకటైనా తన గొర్రెలు తనకి తెలవ్వా? మచ్చలది, మారిది, తోలు కొమ్ములది, చిన్న కాళ్ళది, చిరుతపులివారిది, తెల్లది, నల్లది, ఎత్తుకాళ్లది, బోదది, కుంటిది, కులాసది, ఏడుపు కొట్టిది, ఎర్రమన్నది అన్నీ ఇరవై లెక్కే. మళ్ళీ మేకపిల్లని చంకనేసుకుని గట్టు మీదకొచ్చి కూర్చున్నాడు. చుట్ట ఆరిపోయింది. వెలిగించుకోవడానికి ఇష్టం లేక ఆరిన చుట్టని చెవిలో పెట్టుకుని చీకట్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు. బీట్లో కీచురాళ్ళు గీమంటూ అరుస్తున్నాయి. చెరువులో కప్పలు ఉండుండి బెకబెక అంటున్నాయి. పెద్దింటమ్మ గుడి మించి గుడ్లగూబ భయంకరంగా అరుస్తూ ఎటో వెళ్ళిపోతుంది. రంగడికి నిద్రమత్తు లాంటిది వచ్చింది. అంతలో డొంకలో మోతకి టక్కున మెలకు వచ్చింది. చెవులు రిక్కించి విన్నాడు రంగడు. మనుషులు నడుస్తున్న చప్పుడు. మామూలు మనుషుల అడుగులు కావవి. ఆ వేగం, ఆ అడుగు వేరు. గబగబా గబగబా అడుగులు. నేల మీద ముల్లుగర్ర పోట్లు కావవి, గడ్డపారల పోట్లు. అది గజదొంగల నడక, బందిపోట్ల నడక. రంగడికి గుండెలవిసిపోయాయి. డొంకకి ఎకరన్నర యువతలు ఉన్న టంగ్ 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 అని వినిపిస్తున్నాయి గడ్డపార మోతలు. టాక్ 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 పరుగులాంటి నడక. చీకట్లో డొంకకి దూరాన ఉన్నాడు కాబట్టి తనకి తన మందకి ఏం పర్వాలేదు అని స్థిమితపడ్డాడు. కానీ మరుక్షణంలో వీళ్ళు ఊరు దోచేస్తే అని భయం వేసింది. ఏం చేయాలో తెలిసింది కాదు. తెలిసి తన కళ్ల ముందు ఇంత ఘోరం జరుగుతుంటే చేతులు ముడుచుకొని కూర్చో బుద్ధి కాలేదు. చెంగున్ లేచాడు. గొంగళి మేకపిల్ల కప్పాడు. చలంతా ఏమైందో తెలియదు. తక్కుతూ తారుతూ పొలంలోంచి బయటకొచ్చి అడ్డదోవన కృష్ణ ఒడ్డు నుంచి పరుగులు లంఘించుకుంటూ రొప్పుకుంటూ అమరయ్య ఇంటికొచ్చి పడ్డాడు. అయ్యగారు, దొంగలు డొంకలో నుంచి వస్తున్నారు, నేను చూశాను ఆయాసంతో అన్నాడు. అమరయ్య తొనకలేదు బెణకలేదు. మంచం మీద నుంచి లేచి కూర్చుని చుట్ట కాల్చుకొని ఆయాసపడుతున్న రంగణ్ణి చూచి మంచినీళ్లు దాగు అని చెంబు చూపించాడు. రంగడు చెంబు చెయ్యికి అడ్డం పెట్టుకొని నీళ్లు తాగాడు. కానీ దడ తగ్గలేదు. అమరయ్య రంగణ్ణి చూస్తూ అన్నాడు, నాయాల దొంగలొస్తే మేము కాసుకోలేమంటరా? మేం లేమా? మా పాలేళ్ళు లేరా? పొలాన గొర్రెలు నిడిచిపెట్టి వస్తావంటరా నువ్వా? కాని పనులు నీకెందుకురా, పో.
అన్నాడు. రంగడు బిత్తరపోయాడు. పోపో, నీ పని చూసుకోబో గదమాయించాడు అమరయ్య. వెనక్కి తిరిగాడు రంగడు. ఈ తడవ పరిగెత్తలేదు గాని కాళ్ళు ఈడ్చుకుంటూ కృష్ణ ఒడ్డున నడుస్తున్నాడు. ఇది కాని పని ఎట్లాగైందబ్బా అని ఆలోచించుకుంటున్నాడు. ఏమీ తెలిసింది కాదు. తెలతెలవారుతుండగా కూలీలు పొలానికొస్తూ చెప్పుకుంటున్నారు, రాత్రి శెట్టి ఇంటికి కన్నాలేసి దొంగలు జొరబడ్డారని, శెట్టి మెలకువతో ఉన్నాడు కాబట్టి సరిపోయిందని, అయినా శెట్టి పెళ్ళాం మెళ్ళో నాంతాడు తెంచుకుపోయారని. ఇలాగా బారెడు పొద్దెక్కేసరికి రంగడికి కబురొచ్చింది. దొంగల వివరం అడిగి తెలుసుకుంటారేమో అనుకున్నాడు రంగడు. అమరయ్య పాళేళ్ల చేత శెట్టికి కబురు పంపించాడు. దొంగలు రంగడి తాలూకు మనుషులని, అవసరమైతే పట్టుబడి పారిపోయిన దొంగ రంగడి పేరు చెప్పాడని చెప్పమని. సరిగ్గా అలాగే జరిగింది పంచాయతీ. రంగడు లబోదిబోమన్నాడు. దొరా, దొంగల సంగతి ముందు చెప్పింది నేనే కాదు దొరా అని మొత్తుకున్నాడు. మరి దొంగలు నీ పేరు చెప్పారే అన్నాడు అమరయ్య. వస్తువు సంగతి తర్వాత ఆచూకీ తీద్దాం, ముందు రంగడికి పది గొర్రెల శిక్ష వేయండి అన్నారు. రంగడు కుప్పకూలిపోయి అందరి కాళ్ళు మొక్కాడు. లాభం లేకపోయింది. పది గొర్రెలతో వారం రోజుల పాటు ఆనందంగా విందులు చేసుకున్నారు అమరయ్య జనం. రంగడికి అర్థమైంది, దొంగలు అమరయ్య మనుషులు. అమరయ్య మీద కసి పెరిగిపోయింది. తనకి ఇల్లా వాకిలా, ఊరా వాడ, తన ఆస్తంతా ఆ పాలిచ్చే జంతువులే కదా, అందులో సగం తరిగిపోయాయి, పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చనే అని కుమిలిపోతూ తన గోడంతా మేకపిల్లలకి, ఎర్రి గొర్రెలకి, మచ్చల గొర్రెలకి పగలు రాత్రి చెప్పుకోవడం మొదలెట్టాడు. ఆ గొర్రెలు వినినట్టే తలలూపాయి. పది రోజుల తర్వాత సుబ్బయ్య పొలంలో గొర్రె పెంట పెడుతున్నాడు రంగడు. అర్ధరాత్రి వేళ డొంకలో అవే అడుగులు, అవే గుణపం పోట్లు. బంతిలా లేచి రంగడు డొంకలోకొచ్చి అన్నలారా అంటూ దొంగల కాళ్ల మీద పడ్డాడు. గొల్లు గొల్లున ఏడుస్తూ తన గోడు చెప్పాడు. అమరయ్య నాకు అన్యాయం చేశాడయ్యా, మీ ఆచూకీ చెప్పినందుకు నా గొర్రెలు గాజేశారయ్యా, మీరన్నా ఆదుకోండయ్యా అన్నాడు రంగడు. యముళ్ళలా ఉన్న దొంగలు ఎంత డబ్బో చెప్పు ఇప్పిస్తాం అన్నారు. నాకు డబ్బెందుకయ్యా, పాలిచ్చే పశువులు కావాలి గాని అన్నాడు రంగడు. గంటలో వస్తాం, ఈ డొంకలోనే ఉండమని చెప్పి వెళ్ళిపోయారు దొంగలు. గంట తిరిగేసరికి దొంగలు అమరయ్య పాడి ఆవు లేగదూడతో వచ్చి రంగడికి అప్పచెప్పి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రంగడికి ఏం చేయాలో తెలియలేదు. పాపమో పుణ్యమో తెలియలేదు, న్యాయమో అన్యాయమో తెలియటం లేదు. చేతికొచ్చిన పాడి ఆవుని ఉంచుకోవాలా వదలాలా తెలియడం లేదు. ఎవరు ఆదుకుంటున్నారో ఎవరు అన్యాయం చేస్తున్నారో తెలియక తబ్బిబ్బైపోయినాడు. పాలిచ్చే పశువు తన ప్రాణం అంతే. పొలంలోని గొర్రెల్ని డొంకకి మళ్లించాడు రంగడు. నిమిషాల మీద పొలిమేర దాటించాడు. పొద్దు రెండు దాటేసరికి అమరావతికి ఆరూళ్ల అవతలికి పాడి ఆవుతో సహా వెళ్ళిపోయాడు. ఇది దొంగల దొరల అన్న కథ. వినడానికి చిన్నగా ఉన్నా ఇందులో చాలా అర్థం ఉంది.
ఇలా కథ కంచికి, మనం ఆరూళ్ళ అవతలికి.